వదినా మీ అన్న ఏందో నాకు చెప్తానంట వదినా, చెప్పు బావా. తలకాయ పట్టుకుంటావు, చెప్పు బావా,
వాళ్ళు నర నరాలకు సురువు చెక్కి బాటలు చెక్కి వాళ్ళని అడిచ్చే ఏందో నాకు చెప్తా ఉంటాను. నేనేమన్నా
చెప్పు బావా.
ఇప్పుడు మీరు పౌడర్లు, ఫేర్ అండ్ లవ్లీలు, ఆ లిప్టిక్లు ఏంటి పూసుకుంటారు చెప్పులే, సహజంగా చెప్పు.
నేను పూసుకుంటాను అవన్నీ.
రండి నాతో గొడవ దిగా నీకు కానీ నేను చెప్పేది వాస్తవంగా చెప్పేది లేడీస్కి ఉండే పదార్థం బట్టి నేను చెప్పేది.
సర్లే.
ఇప్పుడు బొట్టు, పూలు, కుంకుమ, కట్టు బొట్టు అంటే కథ వేరు. ఓకే, ఎక్స్ట్రా అంటే లిప్టిక్ కానీ, మేకప్ కానీ, పౌడర్ కానీ, సెంట్ కానీ, ఇది ఏంటికి
అసలు పాయింట్కి రా,
ఏంటికి సెంట్ చెప్పు, నువ్వు చెప్పు అసలు పాయింట్కి అసలే
నువ్వు అసలు పాయింట్కి రా, టైం అయిపోతుంది.
ఏ time?
Hi friends, welcome to Madhavi Allagadda. మీరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటా. నన్ను ఈరోజు మా ఆయన ఏదో గొనుగు గొనుగు
ఏంది మే గబ్బిలాల దగ్గర గవిలో జరగడి ముక్కులు మొక్కలు కాంచట అసలు కింద వేసుకుంటే అట్లా నీ మంచి అసలు
ఉండు కెమెరా తిప్పుతా. వదినా సారీ, మాధవి ఆళ్లగడ్డ కదా, ఏదో గుర్తు అయిపోయింది, మతికేలేదు ఫ్రెండ్స్. నన్ను ఏదో ఈరోజు మా ఆయన గొనగనికి తిరుక్కున్నాడు, జ్వరం పిచ్చిలో నన్ను కూడా గొనుగుతున్నాడు. చెప్పు బావా, ఏందంటే ఇప్పుడు ఎట్టుందంటే కదా
నేనేమన్నా ఇందాక నేను వీడియోలు పెట్టి చేయమన్నాను ఇట్లాంటివి
వీడియోలో పెడితేనే
ఇట్లాంటి మాట. సరే నేను చెప్తాలే వీడియో ఏంది
నిన్న మర్చిపోయినాడు.
మర్చిపోవడం కాదు, మళ్ళీ శాఖ లోపల ఉండొచ్చు అంటే రాదే గొంతులోనే
చాలా జ్వరం పిచ్చి ఈ పిచ్చి ఆ పిచ్చి మొదలేసింది.
జరపించలే.
ఉండు నేను చెప్పని.
నేనేం చెప్తాడా
సర్లే నువ్వే చెప్పాలి, నువ్వు చెప్తావా ఫస్ట్, నేను చెప్పాలా?
కంటెంట్ ప్రకారం పరిస్థితి. నేనేమన్నాను, ఆడళ్ళు మామూలుగా ఇప్పుడు బొట్టు కానీ ఏం పసుపు కుంకుమ చీర కట్టు బొట్టు విడిచిపెట్టు, అవి విడిచిపెట్టు.
అయ్యో బొట్టలేదనే
నేను ఇంకా నేను చెప్పకూడదు అవన్నీ, అవి విడిచిపెట్టు. ఇవన్నీ కరెక్ట్గా మటుకు మళ్ళీ పైన మేకప్ ఒకటి, లిప్స్టిక్ ఒకటి, అందమైన చీర ఉండాలా, దానికి సరిపోయే గాజులు ఉండాలా, దానికి సరిపోయే రింగులు ఉండాలి, దానికి సరిపోయే చెవుల కమ్మలు ఉండాలి. ఇన్ని మ్యాచింగ్ అన్నీ వేసుకున్నాక దేనికి అది చెప్పు అనమాట.
చెప్పు బావా.
ఏంటికి మెయింటైన్ చెప్పు బాగుంటుంది. నాకు జ్వరం బాగా చెప్తాను, నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తాను.
ఏం లేదు ఫ్రెండ్స్, నేను అంటే జాకెట్లు ఇట్లా కుట్టించుకున్నావి అట్లా కుట్టించుకున్నావని ఏం గొనగడు మా ఇంట్లో. కానీ ఈ పొద్దు కొత్తగా ఏంటంటే కన్నా నిన్న హాస్పిటల్లో ఈరోజు అంటే ఆమె చూపించానులే, రేపు పోతే కన్నా ఆమె కిందికి జాకెట్ కుట్టించుకుపోయిందంట. సేమ్ నేను కూడా అట్లా కుట్టించుకోవాలంట. నా
నేను ఆమె లెక్క గురించుకోని చెప్పడం కాదు, ఇది పద్ధతి. నేను కుట్టించుకుంటే అది పద్ధతి ఒక అర్థము.
పద్ధతి అంట. వాళ్ళ మమ్మీ, మా మమ్మీ అంటే మా మమ్మీకి కూడా ఇప్పుడు అట్నే ఉన్నాయి, వాళ్ళ మమ్మీకి కూడా అట్నే ఉన్నాయి, సేమ్ అట్లా కుట్టించుకో ఇది అది అని చెప్తుంటే ఏందంటారు ఫ్రెండ్స్.
వాడు చెప్పు దీన్ని అంటే కొనుగుతున్నాడు, మళ్ళీ నా చీరలు నా జాకెట్లు అన్నాడు, నా మొగుడు నన్ను గోడాడిచ్చినాడు, మహిళ వాళ్ళు ఉంటే ఇంకా రారి వచ్చి మాకు రెండు ఆకులు ఇప్పేది,
ఏం ఆకులు
అవే ఆకులు వీరికి వచ్చేది. ఇక దానిని విడాకులు అంటారులే.
ఆకులే ఆకులే
అది నేను చెప్పేది మ్యాక్సిమం ఫ్రెండ్స్.
అంత దూరం ఎందుకులే కానీ
మొత్తానికి అయితే నేను కొంచెం జ్వరం నడయాను కాకరి మా ఆయన మాట్లాడుతున్నా. మెయిన్ పాయింట్ మీరు ఏమిటికి పెట్టుకునేది? మొగుడు అందంగా చూడాలనే కదా, అంతే కదా.
అంతే.
అదేందా ఈ నమ్మ కరోనా వాడదంగా ఎక్కడికన్నా పుట్టింటికి పోతా అమ్మ ఇంటికి పోతా అంటే నగలల్లా దిగేసుకుంటారు. పెళ్లి చేసేటి మొగుడు చేసేటి ఎప్పుడైనా కొనుక్కొచ్చి వాడు ఇష్టంగా పెట్టినా నలుగురు అవి కూడా అబద్ధం తెచ్చి నేను పెట్టుకుంటే బాగుంటుంది. ఎంత బగ్గిన ముద్రాడుకుంటా పోతాడా? నేను అడిగిన మాట ఏమన్నా తప్పు ఉందా ఫ్రెండ్స్? మొత్తానికి నా జ్వరం బీచ్ చేసింది ఏమన్నా కాకరి ఇట్లాంటి ఏమైనా ఉంటాయా?
సర్లే సర్లే నువ్వు చెప్పినట్టే.
ఎంతసేపు ఉన్నా ఇల్లు ఇల్లాలు ఇల్లాలు పిల్లలు అందం అన్నారు.
ఇప్పుడైతే ఫ్రెండ్స్
ఎట్లా ఉండాలి అప్పటికి?
బాగుంది.
మొగుడు పనికి బాగుండాలని నేను చెప్తాను. మొగుడు పనికి వచ్చేటాలకు ఏదో పొద్దుగులు 4 గంటలకు పోతాది. ఎప్పుడు చీకట్లో నాకంటే ముందు ఈ మధ్య యోగా చేసినట్టుంది ఈమె. 3:30కు లేచి ఆ బోకులు టపా టపా అంటట, కుక్కలు కుర్రంటుంది, గంజి పొంగిపోతుంటుంది. నేను యా యోగా చేయాలా, యా మెడిటేషన్ చేయాలా? అవి సక్రమంగా చేయకనే నాకు జ్వరం వచ్చింది. ఇలాంటి నేను రాకపోనా. 7 4 ఏళ్ళు ఉంటే 7 ఏళ్ళు ఉంటే రాంది ఇంటికి ఇచ్చింది.
ఏ
ఓన్లీ ఈ పచ్చిమిరపకాయల కోతలలో ఇంటికి వచ్చింది. నగాకు నాకు నాకు ఉండేది ఉండేడు కాకుతున్నా నేను ఇంకా.
ఇప్పుడు అంటే ఇప్పుడు నా వల్ల జ్వరం వచ్చింది అంటావు నువ్వు.
అవు
ఏంది బావా అంటావు, నేనే జ్వరాన్ని రమ్మని అర్థం. చూడండి ఫ్రెండ్స్, ఈగలు గడిచింటే జ్వరం వచ్చింటే నేను పనికి పోతుంటే జ్వరం వచ్చింది అంటాడు.
ఏంది
ఎట్టెట్ట బావ నువ్వు చెప్పేది నమ్మాలా మందన్నా. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఏమంటారు, కాని మాటలు కాదు అంటే, కాని మాటలు అంటే నువ్వు అటు చూడాకు, వీడియో ఉంది అటు చూడాకు.
చెప్పు. పోతాది పొంగల్లోని పొద్దున ఎప్పుడు చీకట్లో పిల్లలు కూడా లేరు. వాడైతే ఈ మధ్య ఇంకా వాడిని లేపితే దీనికి ఏడాడుతాడని చెప్పేసి నేను 5 గంటలకు 5, 5:30 కల్లా ఖచ్చితంగా లేపుతాను అందరినీ. పిల్లలు లేచినా పెద్దలు పడుకుంటారు. వాడిని లేపినా అనుకో అమ్మేది అంటాడు. అమ్మేది అంటే పొద్దున్న నడిపించే బాడని చెప్పేసి వాడిని పడుకొని సర్తే వాడిని 7 గంటలకు లేపుకుంటాడా.
మొత్తానికి ఫ్రెండ్స్ సరే 1 7 గంటలకు
ఇప్పుడు మనము మామూలుగా నువ్వు పొద్దున్న లేచి నేను షాప్ కాడికి పోయేటప్పుడు ఎట్లా అంటున్నావు, పొద్దున్న
సారీ
చీకట్లో లేచి మామూలుగా నేను యోగా చేసుకుంటాను కదా, కరెక్ట్గా 3:30కు నేను లేచి 3:30 నుండి 4:30 5, 5 లోపు ఈమె లేచాది. నాకు యోగాలో మెడిటేషన్ మనం పూర్తి అయిపోయి చేసుకొని ఇంకా పుషప్ గీసప్ అంటే ఎక్సర్సైజ్ ప్రకారంగా చేసుకుంటా.
ఓకే చాలులే.
అప్పుడు పుషప్ గీసప్ చేసి బాగా అంతా చెమటగిన బట్టి నేను స్నానానికి పోదాలి అని చెప్పేసి అనుకున్న మూమెంట్లో అప్పుడు లేచి ఆమె పద్ధతిగా వచ్చి ఇంకొకటి మళ్ళీ సీక్రెట్ చెప్పాలి, మనం దాబెట్టుకోకూడదు, కాళ్ళు ముక్తారు.
ప్రతి ఏ పత్యత దైవం అని చెప్పి ఎవరో చెప్పినారంట నాయన, దాంట్లో చెప్పేటి వల్ల ఏంటంటే అది కుంకుమ వచ్చా, అది పసుపు వచ్చా, అది ఇల్లంతా మంత్రించాలి. పక్కన ఎవరైనా చూసినారనుకో మాకు ఇంటికాడ చేసినప్పుడు మీకు మంగళవారం శుక్రవారం రావాకరి, ఎందుకంటే ఇంకా వీళ్ళు శుద్ర పూజలు చేస్తారని చెప్పేసి భయపడతారు మీరు. అంత పిచ్చి నాకు ఈ పొద్దు బాగా మతికేచ్చు నాయన చెప్పనీకి.
ఏం లే ఫ్రెండ్స్,
నేనేంది చెప్పేది ఏంటంటే ఏం చెప్పండి, ఇదే పని మన షాప్ కాడికి పోయినప్పుడు చేసుకుంటున్నప్పుడు ఇట్నే చేసుకొని లక్షణంగా ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటున్నావు వచ్చేటాలకు. ఇప్పుడు ఇంత ఎంపలాడి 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 చేసి ఏం చేసిందమ్మంటే నా ఆసుపత్రి ఖర్చు పెట్టి నా ముఖంగా అన్నాలేడా కంటెంట్ పెట్టుకో సర్లే నీ ముఖంగా వచ్చేట్టు పెట్టుకో.
అది ఒక్కటేనా బావా, నువ్వు ఏంది అట్లా గొనుగుతున్నావు?
నేనేం కొనగలేదు, కొనిగేదేం లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఏం లేదు ఫ్రెండ్స్, గొనగేదండి.
పొద్దుగోలు వచ్చి నేనేం లేదు. ఇప్పుడు టాపిక్ ఏంటికి వచ్చిందంటే రిజల్ట్గా మీరు ఆల్రెడీ చూస్తూనే ఉంటారు. సంకల్లోకి జగ్గల్లోకి మనకు నచ్చవు. మనకు నచ్చవంటే మీకేమో అది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళు. ఎన్నో పడగదుల్లో అట్లా చోట ఏదన్నా అనుకో ఒకవేళ దాంట్లో ఉంటే భార్య భర్త అన్నున్నే తన్నప్పుడు అది వాళ్ళ ఇష్టం, అది ఎట్టనే బాధలేదు. కానీ ఇది ఎక్కడ కర్మ, పక్క ఊరికి పోయేటప్పుడు ఆసుపత్రిలోకి పోయినా అందాలు అవసరం అమ్మా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా ఆయన చెప్పినట్టు నేనైతే వింటాను. ఇంకా అక్క చెల్లెలు తమ్ముళ్ళు కట్టుకోరు.
మేమేం కొనుక్కోలేదు, కొట్లాడుకోలేదులే, మాకు ట్రాఫిక్ మాట మాటకు వచ్చింది. దీంట్లో మేము తప్పప్పులు ఏమనంటే ఇంకా క్షమించి పెద్ద మనసుతో చిన్న కామెంట్ పెట్టండి.
నేను ఏదో చెప్తాడని వీడియో పెట్టినాను, నాదే పొరపాటు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కన్నా జాకెట్లు నేను కొద్దిగా ఫ్యాషన్ కుట్టించిన ఈ మధ్య, ఎందుకంటే ఆయననే చెప్పినాడు ఇట్లా కుట్టించుకో అట్లా కుట్టించుకో అని. ఏమంటే కొంచెం
ఎప్పటికీ ఆ జాకెట్ నువ్వు ఎప్పుడు వేసుకోవాలని టైం కూడా చెప్పినది వాళ్ళకు కూడా తెలుసు. మరి
నువ్వు కిందికి కుట్టించుకోనా, నేను కిందికి కుట్టించుకున్నాను, ఇంకా కొంచెం కిందికి కుట్టించుకోవాలంట.
వద్దు.
సరే అట్లనే కానీ బావా, నేనేదో అనుకొని చేసినాను కానీ పని పోతానా అంటే జ్వరం వచ్చానా అంటే మనకు సరే అదే
సరే, మా ఇద్దరి మాటల్లో ఎవరి మీకు బాగా అనిపించినాయో లేడీస్ కానీ జెంట్స్ కానీ కామెంట్ పెట్టి చేయండి, మీ ఇష్టం వచ్చినట్టు. ఎందుకు వచ్చింది
దగ్గొచ్చింది బాబా.
చేసామి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఎత్తగానే ఈరోజు వీడియో ఇది. ఎవరిది తప్పు ఒప్పులో మీరే చెప్పండి, ఓకేనా?
Okay, bye.
ఓకేనా, Bye.